నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేట్ హాల్లో భారత్ ముక్తి మోర్చా అంబేద్కర్ జాతర కమిటీ ఆధ్వర్యంలో మాతా రమాబాయి తొంభైవ వర్ధంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ గడ్డం విజయ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా అణగారిన వర్గాల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన పోరాటంలో ఆయనకు అండగా నిలిచి, తన జీవితాన్ని వెచ్చించి సమాజ సేవలో తనను తాను నిమగ్నం కావడంలో రమాబాయి తన భర్త సామాజిక సంస్కరణల లక్ష్యాలను నెరవేర్చడానికి అంకితభావంతో మద్దతు ఇచ్చారని కొనియాడారు. తన జీవితం త్యాగం చేస్తూ తన భర్తకు సహాయం చేయడానికి తనను తాను త్యాగం చేయడానికి సిద్ధపడ్డారన్నారు.
ఆ, ఏజ్లోనే ఆయనకు ఎది- వివాహం కావడం జరిగింది. నాటి నుండి ఆమె చనిపోయేంత వరకు, రమాబాయి గారు చనిపోయేంత వరకు అంబేద్కర్ గారికి సహచరిగా వండుకుంటూ ఆమె చేసినటువంటి త్యాగము, ఆ ఆ రోజు అంబేద్కర్ గారికి ఎక్కడ పై చదువులకు పోయినా, ఏటికి పోయినా, ఎక్కడ పోయినా ఆమె నిరంతరం ఆయన యొక్క ఆశయ సాధన కోసం ఉన్నటువంటి గొప్ప త్యాగమూర్తి ఆమె రమాబాయి గారు. ఆమెకు యొక్క పుట్టినటువంటి రమాబాయి అంబేద్కర్లకు పుట్టినటువంటి బిడ్డలకు కూడా కనీసం తినడానికి తిండి లేక, పౌష్టిక ఆహారం లేక, రోగం వస్తే చూపించుకోవడానికి ఆ, డబ్బులు లేక, తన యొక్క కుటుంబాన్ని ఆ అంబేద్కర్ గారి యొక్క చదువుల కోసం ఆ, ఖర్చు పెట్టి ఆయన ఆ, మొత్తం తన కుటుంబాన్ని మొత్తం త్యాగం చేసుకొని తన పిల్లల్ని మొత్తం కూడా ఆ, వైద్యం లేకుండా చంపుకున్నటువంటి పరిస్థితి. అంటే తన బిడ్డలను త్యాగం చేస్తే ఈరోజు మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అంబేద్కర్ గారు యొక్క పెద్ద చదువు చదివి ఈ దేశానికి రాజ్యాంగాన్ని రచించి ఈ దేశానికి హక్కు.